హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to Ma pushpa thota. అయితే అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేను ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఇక్కడ తొండ చూసారా? ఇదిగోండి, ఈ తొండే మొత్తం మనకి వంకాయలు ఏంటి, పువ్వులు ఏంటి, మొగ్గలు ఏంటి అన్నీ కొరికి పడేస్తుందండి. కనపడ్డది కదా, ఇదిగోండి. అసలు భయమే లేదు దీనికి. మనం వచ్చామని కానీ అసలు కదలదు, ఇంకా అలాగే ఉంటుంది. ఇదిగోండి, మన తోటలో పువ్వులైతే చామంతులు చాలా బాగా వస్తున్నాయండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా భలే ఉన్నది. ఇది నాటు వెరైటీ, ఎప్పటి నుంచో ఉంటుంది నా దగ్గర అయితే. అయితే ఇంకా ఇవి జినియాలు అయితే అందరి మనసు దోచుకుంటున్నాయండి. నిజంగా సూపర్ ఉన్నాయి. అటు సైడ్కి అయితే ఇంకా అయిపోతున్నాయి. మరలా మనం ఒక సైడ్ నుంచి నేను కొన్ని మొక్కలు అయితే వేసేసుకుంటాను. ఎందుకంటే అందంగా కనపడటం గురించి కొన్ని మొక్కలు అలా వేసి పెడతాను నేను. అలానే మన తోటలో మరి పాలినేషన్కి వస్తాయి కదండి, అంటే పాలినేషన్ కూడా అవ్వాలి కదా కాయగూరల మొక్కలు అవిని. అందు గురించి కొంత కొన్ని పూల మొక్కలు అయితే వేస్తాను. ఈ చామంతి చూసారా, ముద్ద బాగుంది. ఇదైతే నాకు మొత్తం ఇంతకు ముందు కొనుక్కున్న హైబ్రిడ్ ఇవన్నీ కూడా చనిపోనియండి. ఇది చూసారా, ఇది కూడా ఇలాగే కొరుకు పడేస్తుంది తొండ. ఇంకండి ఇలా పెడితే ఎంత చక్కగా ఉందో చూసారా. అయితే కొమ్మలతో పెట్టుకున్నవి మాత్రమే మిగిలాయండి. ఇందులో చక్కగా బుట్ట చామంతిలా మరి భలే గుబురుగా ఉండేది కదా, మీకు చూపించేదాన్ని నేను. అది కూడా చనిపోయింది. కొమ్మలతో ఉన్నది అయితే ఇదిగోండి ఈ కలరు ఉన్నాయన్నమాట. ఇంకా ఇది కూడా ఒక ముక్క తీసి ఇక్కడ పెట్టాను. ఇదిగోండి ఇక్కడ అలా కొమ్మలతోనే ఉన్నాయి కానీ తర్వాత అయితే మనకి చనిపోయి. అయితే ఇప్పుడు వీడియో ఏంటంటారా, నేను వీడియోలోకి వెళ్ళే ముందు ఇవన్నీ చెప్పేస్తుంటాను మీకు ఇంకా. అయితే ఈ సీజన్లో మనకి టమాటాలు చాలా బాగా వస్తాయండి. ఇంతకుముందు ఈసారి ఇప్పటికే నాకు చాలా టమాటాలు అయితే ఉండేవి. ఇప్పుడైతే కాస్త కిచెన్ వేస్ట్లో వచ్చినాయి తప్ప నేను నారు ఇప్పుడు వరకు వేయలేదు. ఇప్పుడు నాటు వెరైటీ నారు అయితే వేసానండి, విత్తనాలు వేసాను. కొద్దిగా వచ్చినాయి కొన్ని మొక్కలు. ఆ మొక్కలు ఇప్పుడు నాటేసుకుందాము. ఈ మానుపిల్లి అయితే పచ్చి టమాటాలు కూడా తినేస్తుంది. ఇదిగో చూసారా, ఇలా ఏదో ఒకటి మనల్ని ఏడిపిస్తూనే ఉంటుంది టెర్రస్ గార్డెన్లో. ఇవన్నీ వాటిని దాటుకుని ఇంకా మనం ముందుకు వెళ్ళిపోవటమే అనమాట. ఇంకోండి ఇవన్నీ నేను వేయలేదు, కిచెన్ వేస్ట్ కప్పెడుతూ ఉంటాను కదా, అయ్యే ఇవన్నీ కూడా ఎంత బలంగా వచ్చాయో చూడండి. ఇటు సైడ్ అయితే పండిపోతున్నాయి. నాకు అవసరమైనప్పుడల్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకెళ్తున్నాను. చూసారు కదా, ఎప్పుడు ఇటు సైడ్కే వాలుతుందండి, ఈ పక్కన ఉన్న ఏమైనా సరే. ఓకే, ఇంకా టమాటా మొక్కలు అయితే నాటేసుకుందాము. అలానే గ్రో బ్యాగులు తీసుకున్నానండి మరలాను. ఈ గ్రో బ్యాగులు నాకు తక్కువ రేటుకి వచ్చింది. మొన్న మా అమ్మాయి వచ్చినప్పుడు ఆర్డర్ పెట్టింది. ఒక 5 ఏమో ఆకుకూరలు వేసుకోవడానికి ఇలా చక్కగా ఫ్లాట్గా ఉంటాయి కదా అవి, ఒక 5 ఏమో ఇలాగే ఈ సైజు ఉన్న బకెట్ సైజు ఒక మొక్క అలా పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా ఈ నాటు వేసుకుని అందులో మట్టి నింపుకుని ఒక వారం అవుతుందండి, ఒక 5 రోజులు అవుతుంది నింపేసాను. ఇప్పుడు అవి నాటుకున్న తర్వాత ఒక రోజు అవి మంచిగా కోలుకున్న తర్వాత ఇక్కడే పెట్టాలి. ఎందుకంటే ఇది స్టాండ్ కొద్ది వెడల్పు ఉంది కదండి, అట్లా ఖచ్చితంగా స్టాండ్ ఉండాలి గ్రో బ్యాగులకి. అయితే ఇక్కడ పెట్టిన తర్వాత ఇటు సైడ్ ఇలా వాల్తాకుండా ఖచ్చితంగా మన టమాటా మొక్కలకి మనం సపోర్ట్ అనేది ఉండాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఎగ్జాంపుల్ ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇది ఇక్కడ, ఇది కూడా నేను వేయలేదు, కిచెన్ వేస్ట్లో ఇదే వచ్చింది. ఇంక ఇటు సైడ్కి ఇలా వాల్తాకు ఉంటాయి కదా, అప్పుడు ఈ స్టాండ్ అంతా ఖాళీ చేస్తాను. చేసి అవిగోండి అక్కడ కనపడుతున్నాయి కదా గ్రో బ్యాగ్స్ దూరంగా, అవి అనమాట ఇలా పెట్టుకుంటాను. ఓకేనండి, నేను అన్నీ ఇలా చెప్తూ ఉంటాను మీకు, నేను చేసుకున్నదే మీకు చక్కగా చెప్తూ ఉంటాను, ఎవరికన్నా ఉపయోగపడుతుంది కదా అన్న ఉద్దేశంతోనండి, ఇంకంతకన్నా ఏమి లేదు. ఓకేనా. ఇంకా నేను వేసుకున్న నాటు వెరైటీ విత్తనాలు ఎక్కడ వేసాను ఏంటని చూపిస్తాను. ఇవ్వనండి, ఇక్కడ కూడా కిచెన్ వేస్ట్లో వచ్చింది. ఇది చూసారా, ఈ రెండు ఇంకా కింద ఉన్న చాలా కిచెన్ వేస్ట్ కప్పెడుతూ ఉంటుంది కదా ఈ పాదులకి అవిని చక్కగా అలా వచ్చేస్తాయి. ఇవి కూడా తీసి మనం నాటుకుంటే మంచిది. ఇవ్వనండి గ్రో బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయి, నచ్చాయి నాకు, తక్కువ రేటుగా పడ్డాయండి. 245 ఎంత 10 ఆటలకి అనమాట. నాకు ఎందుకో తక్కువ అనిపించింది, ఒక్కొక్కటి 50 రూపాయలు కూడా పడలేదు కాబట్టి నాకు నచ్చి తీసుకున్నాను. ఇందులో ఫుల్గా కూడా మట్టి వేయలేదండి, సగం వరకు వేసాను. మొక్క నాటిన తర్వాత అది బ్రతికిని ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత కొద్ది మట్టి వేసుకుంటే మనం అలా సరిపెట్టగలం అనమాట. ఓకేనా. ఇప్పుడు ఇవి ఇలా పెట్టాను నాటుకోండాకి ప్రస్తుతానికి ఇలా పెట్టానండి. అయితే ఫ్లాట్గా ఉన్నది గ్రో బ్యాగ్ చూపిస్తాను. ఇవిగోనండి ఇవన్నమాట. ఇవి కూడా మట్టి ఇలాగా వేసుకుని నేను నానబెట్టుకుంటాను. పిచ్చి పిచ్చి మొక్కలు వస్తాయి కదా, అప్పుడే దీంట్లో మొక్కలు వేయటానికి ట్రై చేస్తాను. అప్పుడే మనకి మట్టి రెడీ అయిందని అర్థం అనమాట. బాగున్నాయి కదండి, 50 రూపాయలు టబ్బులు తీసుకుంటున్నాం కదా, అలా ఉన్నాయనేసి నాకు నచ్చినాయి అనమాట. అయితే ఇవిగోండి నేను నాటు వెరైటీ మొక్కలు వేసుకున్నాను అన్నాను కదా, బయట నుంచి తీసుకొచ్చాను విత్తనాలు. ఎప్పుడు నేను మా టెర్రస్ గార్డెన్లో ఇప్పుడు మన కిచెన్ వేస్ట్లో ఒక పాడైపోయిన టమాటాతోటి వేసేదాన్ని. ఈసారి నాటు వెరైటీ అన్నారు కదా అని నాకు ఎందుకో తీసుకోవాలనిపించింది. ఆల్రెడీ మనకు చాలా మొక్కలు ఉన్నాయి కదా, ఇవి తీసుకుని ఇందులో ఇలా వేసాను. ఇంకా కాస్త మిగిలితే ఇందులో వేసాను. ఇవి చూసారు ఎంత మంచిగా ఇచ్చినాయో. ఏదైనా ఇది చిన్న కుండీ కాబట్టి ఇలానే ఉన్నాయి, ఇది కాస్త పెద్ద కుండీ కాబట్టి అలా వచ్చింది. ఇప్పుడు అవి ఇవి కూడా నేను తీసేసి నాటేసుకుందామని ఇందులో ఇంక ఈరోజు వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఓకేనండి, ఇందులో ఇంక నాటేసుకుందాము.
ఓకేనండి, నారైతే చూపించాను కదండి ఇందాక. ఇప్పుడు ఇలాగా సెల్ఫీ స్టిక్తో నేను వీడియో తీస్తున్నాను. ఓకేనా, ఇది ఒక్కొక్కటి ఒకటి తీసుకుని మరి నాటేసుకుందాము. మీకు కనపడుతుంది కదా, నేను తీసి చూపిస్తానండి. అయితే రెండేసి అయితే నాటుకుందామండి. కాస్త చిన్నగా ఉన్నాయి కదా, ఒకటి రెండేసి నాటుకుంటే మనకి ఒకవేళ ఒకటి అటు ఇటు అయినా ఇంకొకటి మంచిగా బ్రతుకుతుంది. ఓకేనండి, ఈ పాటికే మనం నాటేసుకోవాలి అసలు టమాటా నార ఏదైనా సరే. అయితే ఆల్రెడీ మనకి కర్రీకి అయితే ఉన్నాయి కదా, మనకి కిచెన్ వేస్ట్లో వచ్చినాయి అన్నట్టు నేను కాస్త లేట్ చేశాను. ఇదిగోనండి, ఈ గ్రో బ్యాగుల్లో నాటేస్తాను. ఈ మట్టి అయితే చాలా బాగా మగ్గి ఉన్నది. రెండేసి నాటుతున్నాను. ఇప్పుడు బాగా కాస్తాయండి టమాటాలు అయితే. ఆల్రెడీ ఇంతకు ముందు సంవత్సరం అయితే మనకి చాలా బాగా కాసినాయండి. ఓకేనా, చాలా బాగా వచ్చినాయి. ఈ నార అసలు బయట తీసుకున్నది రావేమో అనుకున్నాను నేను. అంటే విత్తనాలు ప్యాకెట్లు ఉంటాయి కదండి, ఫస్ట్ టైం తీసుకున్నాను నేను అలాగా. ఎప్పుడు అలా వేయలేదు బయట తీసుకుని. నేను ఒక టమాటా తోటే పాడైన టమాటాలు విత్తనాలు తీసే వేసేదాన్ని. ఈసారి అసలు చూద్దాం ఇవి ఎలాగొస్తాయో, నాటు వెరైటీ అన్నారు కదా అనేసి నేను తీసుకున్నాను అనమాట. ఓకేనండి, ఇవైతే అయిపోయినాయి. ఇందాక చూపించాను కదా, కాస్త పెద్దగా ఉన్నాయి కదండి, అవి తీసుకొస్తాను. ఇవిగోండి, ఇవి అయితే ఇందులో నాటేసుకుందాము. ఇంకెక్కడ ఖాళీ ఉంటే అక్కడ. చాలా అల్పం అండి టమాటా నారైతే, చాలా అల్పం. ఇంతకుముందు వీటికి ఖచ్చితంగా సపోర్ట్ అనేది ఉండాలండి. సపోర్ట్ లేకపోతే ఇవి మనం పెంచలేమంటే మొక్కనే మనం ఆఫ్ చేయలేము అనమాట. గాయలతో ఉన్నప్పుడు తొందరగా కిందకి వాలిపోతుందండి. అందుకని ఖచ్చితంగా సపోర్ట్ అనేది ఇచ్చుకోవాలి. అలా నాటాను. ఇంకా ఒక బకెట్ అయితే తక్కువ వస్తుందండి, అక్కడ ఉందో తీసుకొస్తాను. ఇంకొక బకెట్ తీసుకొచ్చానండి. ఇదిగోండి, ఇదైతే కాస్త పెద్దగా ఉంది మొక్క, ఈ బకెట్లో పెడుతున్నాను.
ఈ నైట్ ఇంక ఇలానే వదిలేస్తాను కాబట్టి మంచు పడుతుంది కదండి, మంచుకి తొందరగా మనకి మొక్కలు చెమ్మ చెమ్మగా ఉండటం వల్ల కాస్త తొందరగా బ్రతుకుతాయండి. అలా బ్రతికినప్పుడు మనము తర్వాత నేను ఆ స్టాండ్ చూపించాను కదా, అక్కడికైతే తీసుకు వెళ్ళి అక్కడ పెడతాను. ఇంకా చిన్న చిన్న మొక్కలు అయితే ఉన్నాయి, ఇది అలానే వదిలేద్దాము. ఇప్పుడు అన్ని వాటికి కూడా వాటర్ అయితే ఇచ్చేస్తానండి. ఇవి కాస్త బ్రతికిన తర్వాత ఈ గ్రో బ్యాగుల్లో కాస్త మట్టి అయితే వేస్తాను మరలా, ఎందుకంటే అన్నీ కిందకే ఉన్నారు కదా, కిందకే వేసాను నేను మట్టి. మనకి మట్టి అన్నటికి సర్దుకోవాలి కదండి, అందుకనేసి నేను అలా వేసాను. తర్వాత వేసిన తర్వాత వాటర్ వేసిన తర్వాత కాస్త కింద గ్యాప్ లేకోకుండా మనం ఇలాగా గట్టిగా లూజ్ లేకోకుండా చెయ్యాలండి. మొక్కలు ఏమైనా సరే నాటుకున్నప్పుడు అలా చెయ్యాలి. అలా చేస్తేనేది తొందరగా గాలి వెళ్ళే ప్లేస్ ఉండకూడదు కిందకి, అప్పుడు గాలి లాక్కి చనిపోతాయి. ఓకేనండి, ఇదిగోండి ఇలాగైతే నాటేసాను అనమాట మొక్కలు. ఓకేనా? ఓకేనండి, ఈ శీతాకాలంలో మనకి మంచిగా కాస్త క్రాప్ ఏదైనా వస్తుందంటే టమాటా అని చెప్పాలి. నేనైతే అలానే చెప్తాను. మరి టమాటా నారు దేశ వెరైటీ అయితే నారు అయితే ఈరోజు నాటుకున్నాం కదా. మరి ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఓకేనండి, ఇంతవరకు నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు చెప్పుని చాలా చాలా thanks అండి. నిజంగా మీ సపోర్ట్ ఉండబట్టి నేను ఇంతవరకు వచ్చాను. అంటే 1K సబ్స్క్రైబర్లు అయితే ఉన్నారు మనకి, 1300 అలా ఉన్నారండి. మరి ఇంకా మీరు నాకు సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఓకేనండి, ఇక్కడ కూడా టమాటా మొక్కలు ఉన్నాయి, ఇవి కూడా ఒక బకెట్ చూసుకుని నాటేసుకుందామండి. ఓకేనండి, ఈరోజు వీడియో మరి ఇదేనండి. మరొక మంచి వీడియోతో మరలా కలుసుకుందాము. బాయ్ అండి.